శ్రీరామచంద్రులు. భోషయ్య రంగాపురం గ్రామ పెద్దల్లో ఒకడు. జాలిగుండె కలవాడని, ధర్మాత్ముడని ఊళ్ళో మంచి పేరు కూడా ఉంది. అయితే అదే ఊళ్ళో ఉంటున్న జన్నయ్యను మాత్రం ఆ మాటలన్నిటికంటే భోషయ్య పిల్లలు తండ్రి మాట జవదాటరన్న మాట ఒక్కటి బాగా ఆకట్టుకునేది. అందుకు కారణం కూడా లేకపోలేదు. భోషయ్య పిల్లలు తండ్రి మాట జవదాటరన్నది ఊరువాడా చెప్పుకునే మాటైతే, జన్నయ్య నలుగురు కొడుకులు అసలు తండ్రి మాట ఖాతరే చేయకపోవటం అతను గుట్టుగా దాచి ఉంచే నిజం. భోషయ్యకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. అంతా బాగా ఎదిగొచ్చిన వారే. ఆఖరి వాడికి తప్ప మిగతా అందరికీ పెళ్లిళ్ళయ్యాయి. కూతురు అదే ఊళ్ళో హాయిగా కాపురం చేసుకుంటోంది. భోషయ్య మేనల్లుడే అతని అల్లుడు. అతనికి కూడా మామగారి మాట అంటే ఎంతో గురి. పెళ్లిళ్ళైన భోషయ్య పెద్ద కొడుకులిద్దరూ తల్లిదండ్రులతో పాటు కలిసి ఉంటూ రవంత రొష్టు కూడా లేకుండా ఎంతో ప్రతిష్టగా ఉమ్మడి సంసారం సాగిస్తున్నారు. పిల్లలు తండ్రులవుతున్నా తన పిల్లలు తనని ఎంతో గౌరవిస్తారని, తన సలహా సంప్రదింపులు లేనిదే ఏ పని చెయ్యరని భోషయ్య ఎంతో గర్వంగా చెప్పుకుంటాడు. అతని భార్య కూడా అమ్మలక్కలందరి ముందు తన కోడళ్లు తనని ఎంతో గౌరవిస్తారంటూ మెచ్చుకుంటుంది. పోనీ ఆ మాటలేమైనా అబద్ధాలేమోనని అనుకుంటే వారి కుటుంబాన్ని చూసే వారందరికీ అందుబాటులో లేని మాట ఒక్కటి కూడా లేదన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇలా సాక్ష్యాధారాలతో సహా భోషయ్య కొడుకుల శ్రీరామచంద్రత్వం రుజువు అవుతున్న కొద్దీ జన్నయ్య తన పిల్లల్ని తలుచుకుని బాధపడటం మరింత ఎక్కువయ్యింది. అలా కొన్నాళ్లు గడిచాక ఒకరోజు జన్నయ్య మాటల సందర్భంలో తన కడుపులో బాధంతటినీ భోషయ్యతో చెప్పుకున్నాడు. బావా, నువ్వు నాకెప్పటి నుంచో తెలిసిన వాడివి కాబట్టి నీతో ఉన్న మాట చెప్పుకున్నాను. నా కొడుకులు నలుగురిలో ఒక్కడికి కూడా నేనంటే గౌరవం లేదు. నా మాట అసలు చెవిన పెట్టరు సరికదా, ఒక్కోసారి నేను అడ్డు చెప్పబోతానని నాకు తెలియకుండానే పనులు చక్కబెట్టుకుంటూ ఉంటారు. పెద్ద కోడళ్ళిద్దరిది కూడా ఒకే దారి. కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుందని నేను నా భార్య ఇంటి గుట్టును పదిలంగా కాపాడుకుంటూ వస్తున్నాం. వయసు మీద పడుతున్న కొద్దీ పిల్లలు మనల్ని గౌరవించి మన మాటకు విలువ ఇచ్చినప్పుడే కదా సంతోషం. అదే లేనప్పుడు ఇక నేను నా పెళ్ళాము ఇంట్లో ఉంటేనే అడవికి పోతేనే అన్నాడు. జన్నయ్య మాటలు విన్న భోషయ్య ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండి తర్వాత, జన్నయ్య, ఇందులో నీ తప్పేమైనా ఉందేమో ఎప్పుడైనా ఆలోచించుకున్నావా అంటూ ప్రశ్నించాడు. ఆ మాటకు జన్నయ్య కాస్త నొచ్చుకుని నిష్ఠూరంగా, భలే మాట అన్నావు బాబా, నా మాట వినకపోవడంలో కూడా నా తప్పుంటుందా? అంటే నేను వాళ్లకు నచ్చే మాటలు చెప్పాలి కాబోలు, ఆ మాట నాకు తెలియదులే అన్నాడు. ఇక భోషయ్య మరేమీ తర్కించకుండా, పోన్లే జన్నయ్య, పిల్లలు ఎల్లకాలము ఒక్కలాగే ఉండర్లే. 4 రోజులు గడిస్తే నీ పిల్లల్లోనూ మంచి మార్పు రావచ్చు. అందాక ఒక 10 రోజులు మా ఇంట్లో ఉండి చూడు, నీకు కాస్త ఊరటగా ఉంటుందేమో అన్నాడు. ఆ మాటకు జన్నయ్య చాలా సంతోషించాడు. ఎందుకంటే అతని కోరిక అదే. ఒకరు కాకపోతే ఒకరైనా భోషయ్య మాట పెడచెవిని పెట్టకుండా అందరూ ఆయన మాటను తూచా తప్పకుండా పాటించటం వెనుక ఏదో కిటుకు ఉండే ఉంటుందని 4 రోజులు భోషయ్యతో పాటు నీడలా ఉంటూ ఆ కిటుకేదో గ్రహించాలని జన్నయ్య ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాడు. ఇన్నాళ్లకు రోగి పాలే కోరాడు, వైద్యుడు పాలే తాగమన్నాడన్న రీతిలో భోషయ్యే తనను ఆహ్వానించటంతో పొంగిపోయిన జన్నయ్య అతనికి బోలెడన్ని కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ సాయంత్రమే 4 జతల బట్టలు సంచిలో వేసుకుని భోషయ్య ఇంటికి వచ్చేశాడు. జన్నయ్య భోషయ్య ఇంటికి వచ్చేసరికి అతడు తన పెద్ద కొడుకు రామంతో ఏదో మాట్లాడుతున్నాడు. జన్నయ్య ఆసక్తిగా వెళ్ళి పక్కనే కూర్చుని వినటం ప్రారంభించాడు. రామం వ్యవసాయం చేస్తాడు. వారి పొలంలో వరి బంగారంలా పండుతుంది. అయితే ప్రతి ఏడు వేసే వంగడాలను కాకుండా ఏవో కొత్త రకం వంగడాలను వేస్తే పంట 3 రెట్లు పెరుగుతుందంటున్నాడు రామం. అవేమిటో మంచి చెడ్డ తెలుసుకోకుండా దురాశకి పోయి వెయ్యడానికి భయపడుతున్నాడు భోషయ్య. పర్వాలేదంటూ నచ్చజెప్ప చూస్తున్నాడు కొడుకు. ఆ రకంగా నడుస్తున్న తండ్రి కొడుకుల మాటల మధ్యకి తలదూర్చిన జన్నయ్య రామం తండ్రి మాటను కాదంటూ మాట్లాడటం చూసి లోలోపల సంతోషించాడు. భోషయ్య కొడుకులు కూడా అతని మాటల్ని ఖాతరు చెయ్యరన్నమాట. ఇంట్లో జరిగే తంతు వీధిన పడకుండా భోషయ్య నెట్టుకొస్తున్నాడు కాబోలు. నేనేలా రావడం వల్ల ఈ నిజం బయటపడింది అని ఆనందిస్తూనే పైకి భేషజంగా తను ఓ మాట కలుపుతూ, ఒరే రామం, నాన్న పెద్దవాడు, అనుభవం కలవాడు. ఆయన మాట తోసిరాజు చేసి నీ మాట చెల్లించుకోవాలని చూడకు అంటూ పెద్దరికంగా మందలించాడు. జన్నయ్య మాటలకు భోషయ్య చెలించలేదు. రామం మాత్రం జన్నయ్య వైపు విచిత్రంగా చూస్తూ, నాన్న మాట కాదని నా మాట చెల్లించుకోవడమా? ఇన్నాళ్లకు మా ఇంట చాలా కొత్త మాటలు వింటున్నాను జన్నయ్య మామ అన్నాడు. ఆ మాటకు జన్నయ్య మరింత రెచ్చిపోయి, మరి నువ్విప్పుడు చేస్తున్నది అదే కదరా, కాదని బుకాయించ చూస్తావేం అన్నాడు. ఆ మాటకు రామం ఫకాలున నవ్వి, నువ్వు మీ ఇంట్లో ఎప్పుడూ ఇలాగే మాట్లాడతావు కాబోలు, అందుకే నీ కొడుకులంతా మా నాన్నతో పడలేకపోతున్నామంటూ గోల పెడతారు. ఏ కారణం చేతనో నీకు నేను మా నాన్న మాట్లాడుకుంటున్న మాటలు వాదులాటలా కనిపించాయి గాని మా ఇంట్లో మా నాన్నతో సహా ఎవరం ఎప్పుడు దేనికోసమో వాదించం.
మా మాటే నెగ్గించుకోవాలని చూడం. మేం చేసే పనల్లా మా అభిప్రాయాల్ని ఒకరితో ఒకరు చెప్పుకోవటం, చర్చించుకోవడం, ఏది మంచిదైతే అది చేయడం మాత్రమే అన్నాడు. రామం మాటలకు జన్నయ్య తెల్లబోతూ మరేదో అనబోయేంతలో భోషయ్య కల్పించుకుని, జన్నయ్య, నీకు నేను ఏం చెప్పదలుచుకున్నానో అది చెప్పే సమయం చాలా త్వరగానే వచ్చింది, విను అంటూ ఇలా చెప్పసాగాడు. నీ పిల్లలు నువ్వు చెప్పిన మాటల్లా వినడం లేదన్నదే కదా నీ బాధ. కానీ నాకు అటువంటి బాధ ఎన్నడూ లేదు. ఎందుకంటే తరాల్లో అంతరాల్ని నేను నీకంటే బాగానే గుర్తించాను. పెద్దవాళ్ల అనుభవం పిన్నవాళ్ల అవగాహనల్ని జత చేసుకుంటే అద్భుతమైన ఫలితాల్ని సాధించవచ్చునని గ్రహించి అదే మాట నా పిల్లలకు నూరిపోశాను. ఏ కుటుంబంలోనైనా ప్రస్తుత కాలం గురించి పిల్లలకు తెలిసినంతగా పెద్దలకు తెలియదు. అంచేత వర్తమానం గురించిన వారి అవగాహనకు, అభిప్రాయాలకు మనం విలువ ఇచ్చి తీరాలి. అలాగే కేవలం వర్తమానం తెలిస్తే సరిపోదు, గత అనుభవాల నేపథ్యంలో నడిపిస్తేనే బతుకులు సవ్యంగా నడుస్తాయి. వయసు మీద పడ్డ మనం పిల్లలకు ఇవ్వగలిగింది ఆ అనుభవసారమే. అందుకే మా ఇంట్లో విషయం ఏదైనా సరే నేను నా పిల్లలు కలిసి కూర్చుని చర్చించుకుంటాం. పిల్లల అవగాహనను నా అనుభవంతో జత చేస్తాను. ఉదాహరణకు ఇప్పటి సంగతే తీసుకుంటే రామం చెబుతున్న కొత్త వంగడాల మంచి చెడ్డల గురించి నాకంటే వాడికే బాగా తెలుసు. నేను చేయవలసిందల్లా నా అనుభవాన్ని ఓతం చేసుకుని వీలైనంత వరకు వాడు నష్టపోకుండా చూడటమే. ఒక్క మాటలో చెప్పాలంటే పిల్లలు తల్లిదండ్రుల మాటల్ని యథాతథంగా పాటించాలనుకోవడం మన మూర్ఖత్వమే. వారి మాటకు విలువ ఇచ్చినప్పుడే వాళ్ళు మన మాటను గౌరవిస్తారు. పితృవాక్య పరిపాలన మాట ఎలా ఉన్నా బుద్ధిమంతులైన శ్రీరామచంద్రులు అవుతారు, అవునా కాదా అన్నాడు. జన్నయ్య భోషయ్య మాటను కాదనలేనట్టు తన తప్పు ఒప్పుకుంటున్నట్లు నిశ్శబ్దంగా తల వంచుకున్నాడు. కథ సమాప్తం. తరంగిణి తెలివి. చింతలపూడి అనే గ్రామంలో ఉండే చెన్నయ్య 20 ఏళ్లవాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోగా వాణ్ణి పెంచి పెద్ద చేసిన అవ్వ చనిపోయే ముందు వాడికి తను కూడబెట్టిన 5,000 రూపాయలు అటక మీద జాడీలో ఉన్నాయని చెప్పి, ఒరే చెన్నా, నువ్వు అమాయకుడివి, భయస్థుడివి. ఈ సంగతి గ్రామంలో అందరికీ తెలుసు. కనుక నువ్విక్కడ సుఖంగా బతకలేవు. అందువల్ల డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి 4 గేదెలు కొనుక్కుని పాల వ్యాపారం చేసుకో. నోరు లేని జీవాలు నీకు కీడు చెయ్యవు అని చెప్పింది. చెన్నయ్య అవ్వ చెప్పినట్టే చేయాలనుకుని వారం తర్వాత పట్నం ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోసాగాడు.
పట్నంలో ముందు అద్దె ఇల్లు ఒకటి చూసుకుని తర్వాత సామాను తీసుకుని వెళ్ళిపోవాలన్నది అతని ఆలోచన. అయితే ఇంట్లో 5,000 ఉంచి ఇంటికి తాళం పెట్టడం ప్రమాదం. అవ్వ అప్పుడప్పుడు గ్రామంలోని షావుకారు దగ్గర డబ్బు దాచటం ఎరిగి ఉన్న చెన్నయ్య డబ్బును ఒక సంచిలో వేసుకుని ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో షావుకారికి ఆయన భార్యకు తగువు జరుగుతూ ఉంది. 2 రోజుల్లో రాబోతున్న తన తల్లి కోసం కొత్త చీర ఒకటి కొనుక్కురమ్మని పోరు పెడుతున్నది షావుకారు భార్య. ఆమె తల్లి మొక్కుబడి తీర్చేందుకు తిరుపతి పోతూ దారిలో ఉన్న తన కూతురింట ఒకరోజు గడపబోతున్నది. దారేపోయే వాళ్ళందరికీ చీరలు సారెలు పెడితే ఇల్లు గొల్లవుతుంది, వల్లకాదు అంటూ అరుస్తున్నాడు షావుకారు. మా అమ్మ అట్లా దారేపోయే మనిషా, ఒక చీర తెస్తే నీ కొంపేమి కోలదులే అంటూ భర్త కంటే బిగ్గరగా అరిచింది షావుకారు భార్య. చీర కాదు, ముందు కూర మాడుతున్నట్లున్నది, వంటింట్లోకి తగలడు అన్నాడు షావుకారు వంటింటికేసి చేయి ఊపుతూ. చెన్నయ్య రావడం చూసి షావుకారు భార్య అప్పటికి మౌనంగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. చెన్నయ్య తన ప్రయాణం గురించి షావుకారుకు చెప్పి, 2 రోజుల్లో అక్కడ అద్దెల్లు చేసుకుని వచ్చేస్తాను, అప్పటిదాకా ఈ 5,000 మీ ఇంట్లో దాచిపెడితే మీ మేలు మరువను అన్నాడు డబ్బు సంచి అతనికిస్తూ. దానికేం భాగ్యం చెన్నయ్య, దిక్కులేని వాళ్లకు సహాయపడితే ఆ పుణ్యం ఊరికే పోదు గదా అన్నాడు షావుకారు. ఆ సమయంలో భర్త మీద కోపంతో ఉడికిపోతున్న భార్య కాళ్లతో నేలను గట్టిగా తాటిస్తూ మంచినీళ్ల కుండ ఎత్తి బలంగా గోడకేసి కొట్టింది. ఆ ధ్వనికి హడలిపోయిన చెన్నయ్య, ఇల్లంతా అదిరిపోతున్నది, ఏమిటి విపరీతం షావుకారు గారు అన్నాడు. ఏం చెప్పాలో తెలియని ఆయన, అదా భూకంపం చెన్నయ్య, భూకంపం, నువ్వు క్షేమంగా పట్నం వెళ్ళి లాభంగా తిరిగిరా అంటూ చెన్నయ్యను బయటికి సాగనంపాడు. చెన్నయ్య మర్నాడు పట్నం చేరి అద్దె ఇంటి కోసం అక్కడా ఇక్కడ తిరిగి విసిగిపోయి సాయంత్రానికి పట్నానికి పెడగా ఉన్న ఒక ఇంటిని చూసి మంచినీళ్ల కోసం ఆ ఇంటి తలుపు తట్టాడు. ఒక 18 ఏళ్ల అమ్మాయి తలుపు తీసి ఏం కావాలి అన్నది చెన్నయ్య వంక అనుమానంగా చూస్తూ. మంచినీళ్లు అన్నాడు చెన్నయ్య. నాన్నా నువ్వెలారా, ఎవరో వచ్చారు అంటూ పెరట్లో ఉన్న తండ్రిని కేకపెట్టి ఆయన వచ్చాక మంచినీళ్లు తీసుకురావడానికి లోపలికి వెళ్ళిందామె. దిక్కులు చూస్తున్న చెన్నయ్యతో, ఏమీ అనుకోకు బాబు, నేను అమ్మాయి తరంగిణి మాత్రమే ఈ లంకంత ఇంట్లో ఉంటున్నాం. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కొద్దిగా భయంగానూ అనుమానంగానూ ఉంటుంది. పక్కవాట అద్దెకు ఇద్దామంటే పట్నానికి దూరం కదా, ఎవరు రావడం లేదు అన్నాడు తరంగిణి తండ్రి ముకుందం. చెన్నయ్య తరంగిణి తెచ్చి ఇచ్చిన మంచినీళ్లు తాగి తను ఎందుకు పట్నం వచ్చాడో చెప్పి, గేదెలను పెట్టుకోవడానికి అభ్యంతరం లేకపోతే మీ పక్క వాటాలోకి అద్దెకొస్తాను అన్నాడు. ముకుందం చెన్నయ్య పేరు అడిగి తెలుసుకుని, నువ్వు రేపే మా ఇంటికి అద్దెకు రావచ్చు, అద్దె ఎంత ఇచ్చినా పర్వాలేదు అన్నాడు ఆనందంగా. తరంగిణి కల్పించుకుని, ఏ వ్యవహారమైనా ఖచ్చితంగా తెలుసుకోవాలి, అద్దె నెలకు 100 రూపాయలు అన్నది. 2 రోజుల్లో సామాను తీసుకుని వచ్చేస్తానని చెప్పి తన ఊరు తిరుగు ప్రయాణమయ్యాడు చెన్నయ్య. చెన్నయ్య షావుకారు ఇంటికి తను దాచిన డబ్బు తీసుకోవడానికి వెళ్ళేసరికి నలుగురితో పిచ్చాపాటి మాట్లాడుతున్నాడు ఆయన. నేను పట్నం వెళ్ళిపోతున్నాను షావుకారు గారు అన్నాడు చెన్నయ్య. శుభం, వెళ్ళిరా అన్నాడు ఆయన. వెళ్ళాక తిరిగి వచ్చేది లేదు. అక్కడ గేదెలు కొని పాల వ్యాపారం మొదలు పెడతాను. నా 5,000 ఇవ్వండి అన్నాడు చెన్నయ్య. 5,000 ఏమిటి రూపాయలే? 5 కాన్లకు కొరగాని వెర్రి వెధవ్వి నా దగ్గర 5,000 దాచావా? ఎప్పుడు అంటూ కళ్ళెర్ర చేశాడు ఆయన. చెన్నయ్య నివ్వెరపోయి, ఇప్పుడంటారేమిటి? భూకంపం వచ్చిన రోజునిచ్చాను, దయచేసి నెమ్మదిగా గుర్తు చేసుకోండి అన్నాడు. షావుకారు భళ్ళున నవ్వి, నేను పుట్టి బుద్ధిరిగి భూకంపం రాలేదు ఈ ఊళ్ళో, మీరెవరైనా ఎరుగుదురా అని ఆగాడు చుట్టూ ఉన్న వాళ్ళను చూస్తూ. ఎరగం ఎరగం అన్నారు వాళ్ళు. అవ్వపోయాక అమాయకపు వెధవకు అతి తెలివి అబ్బినట్లుంది, అవతలికి పో అంటూ చెన్నయ్యని తరిమేశాడు షావుకారు. ఆయనతో గట్టిగా పోట్లాడలేక లోలోపల దుఃఖిస్తూ పట్నానికి వెళ్ళి జరిగినదంతా ముకుందానికి చెప్పి, ఇక ఆ ఊళ్ళోనే ఆ పని ఈ పని చేసుకుని పొట్ట పోసుకుంటాను, మీ ఇంట్లో అద్దెకు రావడం లేదని చెప్పడానికి వచ్చాను అన్నాడు చెన్నయ్య. అది విన్న ముకుందం బాధగా, అలాగేలే బాబు, ఎవరికెక్కడ ప్రాప్తమో అన్నాడు. అయితే పక్కనే ఉన్న తరంగిణి కల్పించుకుని, అదేం మాట నాన్న, ఆ షావుకారు లాంటి మోసకారిని మార్చలేకపోయినా ఈయన డబ్బు తిరిగి వచ్చేలా చేయవద్దు అన్నది. సరే, మనమేం చేయగలం అన్నాడు ముకుందం నిరాశగా. తరంగిణి కొంచెంసేపు ఆలోచించి, ఇలా చేయండి అంటూ ఏం చేయాలో ఇద్దరికీ వివరించి చెప్పింది. కూతురు ఇచ్చిన రేకు పెట్టె చేత్తో పట్టుకుని అప్పటికప్పుడు చెన్నయ్య వెంట వాళ్ల ఊరుకు బయలుదేరాడు ముకుందం. వాళ్ల ఊరు చేరేసరికి బారెడు పొద్దెక్కింది. చెన్నయ్య షావుకారు ఇల్లు ముకుందానికి చూపించి తను మాత్రం వీధి మొగలోనే ఆగిపోయాడు. ముకుందం షావుకారు ఇంటికి వెళ్ళేసరికి ఆయన ముందు గదిలో కుర్చీలో కూర్చుని ఉన్నాడు. ముకుందాన్ని చూస్తూనే, ఎవరు, మీరేం పని మీద వచ్చారు అని అడిగాడు గుచ్చి గుచ్చి చూస్తూ. అయ్యా, నేను చెన్నయ్య కాబోయే మామగారిని అన్నాడు ముకుందం షావుకారు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ. చెన్నయ్య పేరు వింటూనే షావుకారు ఉలిక్కిపడి, ఇంతకు మీరొచ్చిన పనేమిటో చెప్పలేదు అన్నాడు.
చెన్నయ్య పెళ్లి ఇక్కడి రామాలయంలో చేస్తానని అతని అవ్వ మొక్కుకున్నదట. పెళ్లి ఖర్చుల కోసం డబ్బు తెచ్చాను, 60,000 అంటూ ముకుందం పక్కనే ఉన్న రేకు పెట్టి చూపించి, పెళ్లి పనులు ఆరంభమయ్యాక అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా డబ్బు తీసుకుంటాను. పెద్ద గృహస్థులు, దీన్ని మీ దగ్గరే ఉంచండి, శ్రమ ఇస్తున్నాను అన్నాడు. శ్రమ? మీరు పెద్దవారు, ఏదో ప్రాధేయపడుతున్నట్టు మాట్లాడకూడదు, ఆజ్ఞాపించాలి. డబ్బును మహారాజుగా మా ఇంట్లో దాచుకోవచ్చు అన్నాడు షావుకారు అతి వినయంగా. ఇంతలో చెన్నయ్య హడావిడిగా లోపలికి వచ్చి ఆయనతో, నేను 2 రోజుల క్రితం వచ్చినప్పుడు మీకు 5,000 ఏ రోజు ఇచ్చానని అడిగారు కదా, ఆ రోజు మీ ఇంట్లో కూర మాడిపోయింది, ఏదో భూకంపం కూడా వచ్చిందన్నారు అన్నాడు తరంగిణి అనమన్నట్టుగా. షావుకారు కుర్చీలో నుంచి లేచి చెన్నయ్య భుజం మీద చెయ్యి వేసి, నువ్వు నా దగ్గర 5,000 దాచడం గుర్తులేక కాదు, ఆ రోజు నిన్ను గట్టిగా కసిరింది. ఆ సమయంలో నా పక్కన ఒక జోదరి తాగుబోతూ ఉన్నారు. వాళ్లకు అప్పుగా డబ్బు కావాలట, లేదన్నాను. ఒకవేళ నీ 5,000 నీకిస్తే వాళ్ళు నిన్ను వెంబడించి భయపెట్టి ఆ డబ్బు గుంజుకుపోయేవాళ్ళు. నువ్వు అసలే అమాయకుడివి, పిరికివాడివి. ఇదిగో ఇప్పుడే నీ 5,000 ఇస్తాను అంటూ లోపల గదిలోకి పోయి డబ్బు సంచి తెచ్చి చెన్నయ్యకిచ్చాడు. చెన్నయ్య డబ్బు అలా అతడికి చేరగానే ముకుందం కుర్చీలోంచి దిగ్గున లేచి షావుకారుతో, అయ్యా, మీ మేలు ఈ జన్మకు మరువలేను. మీ మాటల వల్ల ఈ చెన్నయ్య నైజం ఎలాంటిదో తెలిసిపోయింది. మా అమ్మాయి తరంగిణికి అమాయకులన్నా పిరికివాళ్లన్నా తగని రోత. నేనీ పెళ్లి చేయదలచలేదు అంటూ రేకు పెట్టి తీసుకుని బయటికి నడిచాడు. చాలా బరువుగా ఉన్నట్టు కనపడే పెట్టెతో ముకుందం వెనకనే 5,000 రూపాయల సంచితో చెన్నయ్య పోతుంటే, అయ్యో 60,000 చేజారిపోయాయే అనుకుంటూ షావుకారు కుర్చీలో చేరగిలపడిపోయాడు. 2 రోజుల్లో పట్నం మకాం మార్చిన చెన్నయ్య ముకుందం తరంగిణులకు ఎంతగానో కృతజ్ఞతలు చెప్పుకుని, నా జీవితం నిలబెట్టిన పుణ్యం మీదే, మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాడు. ఆ మాటలకు ముకుందం నవ్వి, మా అమ్మాయిని పెళ్లి చేసుకుని నీ మంచితనానికి మా తరంగిణి తెలివితేటలు తోడైతే మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది అన్నాడు. తనకు అంత అదృష్టం పట్టడం నమ్మలేక చెన్నయ్య ఆశ్చర్యంగా తరంగిణికేసి చూశాడు. ఈ ఆలోచన తనదే అయినందుకు సిగ్గుతో తలదించుకుంది తరంగిణి. కథ సమాప్తం. బేతాళ కథ రెక్కల గుర్రం.
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భయంకరమైన ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ అంతా నువ్వు సాధించదలచిన కార్యానికి అనుకూలమైనది కాదేమో అన్న అనుమానం కలుగుతున్నది. ఏ కార్యాన్ని సాధించదలిచినా తెలివిమంతుడు దానికి తగిన పరికరాలను ఎంచుకుంటాడు. పులిని వేటాడదలిచిన వాడు విల్లంబులతో కాక ఏ ఉండేలు బద్దతోనో బయలుదేరటం అనవసర ప్రయాసవుతుంది. అంటే అనుకున్న లక్ష్యాన్ని సాధించదలిచిన వాడికి అసలు ఆ లక్ష్యం సాధించవలసిన అవసరం ఉన్నదా అన్న విచక్షణ వివేకాలు కావాలి. అవి లేనప్పుడు శాంతిపుర రాజ్యంలోని ప్రతాపుడనే యువకుడిలాగా భంగపాటుకు గురి కావలసి వస్తుంది. అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. శాంతిపుర రాజు ఇంద్రసేనుడికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఆ ఇద్దరిలో కుమార్తె దేవదత్త పెద్దది. యుక్త వయసుకు వచ్చిన దేవదత్తకు వివాహం చేయ సంకల్పించాడు ఇంద్రసేనుడు. తండ్రి అభిప్రాయం తెలిసిన దేవదత్త, నాన్న, ఊహ తెలిసినప్పటి నుంచి నా మనసులో ఒక కోరిక ఉన్నది. ఆ కోరిక తీర్చిన వీరుడినే వివాహమాడుతాను అన్నది. ఏమిటా కోరిక అని అడిగాడు ఇంద్రసేనుడు. వెన్నెల వేళ రెక్కల గుర్రం ఎక్కి ఆకాశంలో విహరించాలన్నదే నా కోరిక. అలాంటి రెక్కల గుర్రాన్ని తేగలిగిన వాడినే వివాహమాడుతాను అన్నది దేవదత్త. కుమార్తె కోరిక విని ఇంద్రసేనుడు అమితాశ్చర్యం చెందాడు. రెక్కల గుర్రాలను గురించి కథల్లో వినడం తప్పించి అవి ఎక్కడా భూమి మీద ఉన్న రుజువులు లేవు. ఎంత మహావీరుడైనా లేని రెక్కల గుర్రాన్ని ఎలా తేగలడు? రాజు తన సంశయం చెప్పగానే దేవదత్త, ఏ వీరుడైనా రెక్కల గుర్రాన్ని తేగలిగితేనే నా వివాహం జరుగుతుంది. అలా కానప్పుడు నేను అవివాహితగానే ఉండిపోతాను అన్నది. కుమార్తె మొండి పట్టుదల పంతం ఎరిగిన ఇంద్రసేనుడు ఇక చేసేది లేక రెక్కల గుర్రాన్ని తెచ్చిన వాడితో తన కుమార్తె వివాహం జరిపిస్తానని చాటింపు వేయించాడు. ఆ చాటింపు విన్న ఇరుగు పొరుగు దేశాల రాజకుమారులు రెక్కల గుర్రం కోసం రకరకాల ప్రయత్నాలు చేశారు. అయితే ఎవరికీ అది సాధ్యపడలేదు. ఆ రాజ్యంలోనే ప్రతాపుడనే యువకుడున్నాడు. అతను మంచి అందగాడు, ధైర్యశాలి. వాడు రెక్కల గుర్రాన్ని గురించిన చాటింపు విన్నాడు. అయితే రాజకుమార్తె అందని చందమామ అని ఆ చాటింపు గురించి పట్టించుకోలేదు. ఏడాది గడిచినా రెక్కల గుర్రాన్ని ఎవరూ తేలేకపోవడంతో ఆ కార్యం తను సాధించాలన్న తలంపు కలిగింది అతనికి. 20 ఏళ్లలోపు వాడైన ప్రతాపుడికి నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. వాడు గ్రామంలో పూలమ్మే వృత్తితో కాలం గడుపుతున్నాడు.
వాడు విష్ణాలయంలోని విగ్రహాలకు పూలతో అలంకరణలు చేయడంలో కడు నేర్పరి. ఆలయ పూజారి గరుడాచారికి వాడంటే ఎంతో వాత్సల్యం. ఒకనాడు ప్రతాపుడు పూజారికి రాజు ఇంద్రసేనుడి చాటింపు గురించి చెప్పి, స్వామి, అసలీ రెక్కల గుర్రాలనేవి లోకంలో ఎక్కడైనా ఉండేనా అంటూ తన అనుమానం వెల్లడించాడు. దానికి పూజారి నవ్వి, నాయనా, మనం ఉన్న లోకం తప్ప మరెక్కడా లోకాలు లేవనుకోకు. గంధర్వ, కిన్నెర, కింపురుష ఇలా అనేక దేవగణ జాతులు నివసించే లోకాలున్నాయి. పురాణాలు చెప్తున్నాయి అలా అని. మన రాజ్యం వింధ్య పర్వతానికి అతి సమీపంలో ఉన్నదని నీవెరిగిందే కదా. ఆ పర్వత శిఖరాల మీద లోయల్లో అనేకానేక పురాతన దేవాలయాలున్నాయని సాహసించి అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు చెబుతారు. అక్కడి జలపాతాల్లో, సరస్సుల్లో స్నానమాడేందుకు రాత్రివేళ ఆకాశం నుంచి దిగివచ్చే గంధర్వ కన్యలను చూశామన్న వాళ్ళు ఉన్నారు అన్నాడు. పూజారి మాటలు విన్న ప్రతాపుడు అప్పటికప్పుడే ఒక నిశ్చయానికి వచ్చి, సెలవు స్వామి అంటూ ఆయనకు నమస్కరించి మర్నాటి వేకువజామున వింధ్య పర్వతాలకేసి బయలుదేరాడు. వాడు ఆనాటి సాయంకాలం వరకు ఒక అరణ్య మార్గాన నడిచి సూర్యాస్తమయ సమయానికి పర్వత ప్రాంతానికి చేరాడు. అక్కడ అతనికి ఒక పెద్ద జలపాతం, దాపుల్లో కొన్ని గుహలు కనిపించాయి. జలపాతానికి ముందున్న ప్రదేశమంతా పెద్ద చెట్లతో, వాటి నీడల్లో రకరకాల పూల మొక్కలతో చాలా అందంగా ఉంది. వాడు సువాసనలు వెదజల్లే పూలు కోసి ఒక చెట్టుకు లతలు అల్లి ఊయల ఒకటి తయారు చేశాడు. ఆ ఊయలను పూలతో మనోహరంగా అలంకరించాడు. ఆసరికి చీకటి పడసాగింది. అది శుక్లపక్షం. వాతావరణం మనోహరంగా ఉంది. ప్రతాపుడు ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అర్ధరాత్రి సమయాన కొందరు గంధర్వకన్యలు ఆకాశం నుంచి దిగివచ్చి జలపాతంలో స్నానాలు చేశారు. వాళ్లల్లో చారుశీల అనే గంధర్వకన్య దృష్టి పూల ఊయల మీద పడింది. స్నానాలు ముగించి మిగతా వాళ్ళు ఆకాశంలోకి ఎగిరిపోగానే చారుశీల ఊయలను సమీపించి దానిలో కూర్చుని చాలాసేపు ఆనందంతో తన్మయురాలవుతూ ఊగింది. కొంతసేపటికి చారుశీల ఊయల దిగి గంధర్వలోకానికి బయలుదేరబోతూ ఉండగా ప్రతాపుడు చెట్టు దిగి వచ్చి, ఈ ఊయల తయారు చేయడానికి చాలా శ్రమపడ్డాను. నువ్వు ఇందులో ఊగి చాలా ఆనందించినట్టు కనబడుతోంది. నాకేం ప్రతిఫలం ఇవ్వకుండా వెళ్ళడం న్యాయం అనిపించుకోదు అన్నాడు.
ప్రతాపుణ్ణి చూసి చారుశీల ఒక్క క్షణం నివ్వెరపోయి అతడు చెప్పింది విని, ఏం కావాలో కోరుకో అన్నది. నాకు రెక్కల గుర్రం కావాలి. దాన్ని సంపాదించితే రాకుమారి దేవదత్తతో నా వివాహం జరుగుతుంది అన్నాడు. ప్రతాపుడి కోరిక విని చారుశీల ఉలిక్కిపడి, నీ కోరిక తీర్చగల శక్తి నాకు లేదు అన్నది. పోని అది తీరే ఉపాయం చెప్పు చాలు అన్నాడు ప్రతాపుడు. మా గంధర్వలోకంలో రెక్కల గుర్రాలున్నాయి. అక్కడికి నిన్ను తీసుకుపోగలను. ఆ తర్వాత నీ తెలివితేటలతో కార్యం సాధించుకో అంటూ చారుశీల ప్రతాపుణ్ణి ఒక ముత్యాల హారంగా మార్చి మెడలో వేసుకుని గంధర్వలోకంలో రెక్కల గుర్రాలుండే ప్రాంతాన వాడికి తిరిగి మానవ రూపం ప్రసాదించి వెళ్ళిపోయింది. ప్రతాపుడు అక్కడ ఉన్న రెక్కల గుర్రాలలో ఒకదాన్ని తనతో పాటు తెచ్చిన భూలోక పుష్పాలతో అద్భుతంగా అలంకరించాడు. అంతలో తెల్లవారింది. ఆ రోజు గంధర్వరాజు స్వర్ణగంభీరుడి పుట్టిన దినం వేడుకలు జరగనున్నాయి. రాజు ఆనాడు తను ఎన్నుకున్న రెక్కల గుర్రం మీదే సంవత్సరమంతా తిరుగుతాడు. రాజుతో పాటు ఆ గుర్రాన్ని గంధర్వులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. గంధర్వరాజు తన వాహనాన్ని ఎన్నుకునేందుకు మంగళ వాయిద్యాలతో రెక్కల గుర్రాలుండే ప్రాంతానికి బయలుదేరాడు. ఆ శబ్దాలు విన్న రెక్కల గుర్రం ప్రతాపుడితో, గంధర్వరాజు ఇటుకేసే రాబోతున్నాడు. నన్ను గొప్పగా అలంకరించావు. ఒకవేళ రాజు రాజ్యమంతా ఆకాశం నుండి వీక్షించటానికి ఒక సంవత్సరం పాటు నన్నే తన వాహనంగా ఎన్నుకునే అదృష్టం పడితే నువ్వు కోరిన సాయం చేయగలను. ప్రస్తుతానికి నువ్వెవరికంటా పడకుండా ఆ కనపడే పచ్చల భవనంలో దాక్కో. రాత్రికి వచ్చి నిన్ను కలుస్తాను అన్నది. ప్రతాపుడు సరేనని పరుగు పరుగున పోయి పచ్చల భవనంలో దాక్కున్నాడు. అంతలో గంధర్వరాజు అక్కడికి వచ్చి రెక్కల గుర్రాల్లో ప్రతాపుడు పూలతో అలంకరించిన దాన్ని చూసి, ఓహో, అద్భుతాద్భుతం! ఈ అశ్వరాజాన్ని ఒక్క సంవత్సరమేమిటి, బ్రతికున్నన్నాళ్లు నా వాహనంగా చేసుకుంటాను అంటూ అమితోత్సాహంతో ఎగిరి రెక్కల గుర్రం మీద కూర్చున్నాడు. మరుక్షణం మంగళ వాయిద్యాలు స్తంభించినాయి. అక్కడ చేరిన గంధర్వులు దిక్కులు పిక్కటిల్లేలా జయ జయధ్వానాలు పలుకుతూ చప్పట్లు చరిచారు. ఆనాటి రాత్రి పుచ్చ పువ్వుల వెన్నెల కాస్తున్న సమయంలో రెక్కల గుర్రం ప్రతాపుడు దాగి ఉన్న పచ్చల భవనం దగ్గరకు వచ్చి అతడు బయటికి రాగానే, ఓ భూలోకవాసి, నీ అలంకారం వల్ల నేను గంధర్వ ప్రభువుల ప్రధాన వాహనమయ్యాను. చాలా కృతజ్ఞురాల్ని. ఇక నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగింది. అప్పుడు ప్రతాపుడు రాకుమారి దేవదత్త గురించి చెప్పాడు. అది విన్న రెక్కల గుర్రం ఒకసారి రెక్కలాడించి మైమరపించే గంధర్వగానంలా కొంతసేపు సకిలించి, ఓయి మర్త్యుడా, నీ కోరిక అనుచితం. పువ్వులు కట్టి జీవనం సాగించే నువ్వు రాకుమారిని వివాహమాడగోరటం ఉచితం కాదు.
గంధర్వాశ్వాలకు భూలోక దర్శనం నిషిద్ధం. అయినా ఆడిన మాట తప్పడం మా జాతి అశ్వాలకు ఇంకా బాగా అలవడని విద్య. పద, అధిరోహించు అన్నది. ప్రతాపుడు ఏదో సంశయిస్తున్న వాడిలా తలాడిస్తూ రెక్కల గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. గుర్రం వాయువేగంతో ఆకాశం నుంచి శాంతిపుర రాజభవనం కేసి దిగింది. వెన్నెల వేళ ఉద్యానవనంలో విహరిస్తున్న రాకుమారి దేవదత్త గుర్రాన్ని చూస్తూనే శిలాప్రతిమలా నిలబడిపోయింది. ప్రతాపుడు రెక్కల గుర్రం మీది నుంచి దిగి, రాకుమారి, మీ చిరకాల వాంఛ తీరింది. ఈ రెక్కల గుర్రాన్నెక్కి మీకిష్టమైనంతసేపు ఆకాశంలో విహరించండి, సెలవు అంటూ ఆమెకు నమస్కరించి వెనుదిరిగి తల వంచుకుని వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ప్రతాపుడి వింత ప్రవర్తనకు కారణం ఏమిటి? వాడెంతో ధైర్య సాహసాలతో చాకచక్యం ప్రదర్శించి రెక్కల గుర్రాన్ని చేజిక్కించుకోగలిగాడు. రాజకుమారితో అతని వివాహానికి మరి ఆటంకం ఏమీ లేదు. అలాంటి శుభ సమయంలో వాడు భీరువులా వెనుకంజ వేయడమేమిటి? భూలోకాన్నుంచి గంధర్వలోకానికి, అక్కడి నుంచి భూలోకానికి ఈ సమయంలో జరిగిన వాతావరణంలోని మార్పు వాడికి చిత్తభ్రమ కలిగించలేదు కదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రతాపుడు ధైర్యశాలేమో కాని బుద్ధిశాలి మాత్రం కాదు. పూజారి గరుడాచారి వివరించే వరకు వాడికి ఈ భూలోకం తప్ప మరింకా లోకాలున్న సంగతే తెలియదు. రాకుమారిని వివాహమాడగోరడం ఉచితం కాదని రెక్కల గుర్రం చెప్పే వరకు వాడికి తాను విద్యా విహీనుణ్ణని, ఏ క్షాత్ర విద్యలు ఎరగని వాడినన్న స్పృహే లేదు. గుర్రం చేసిన హితబోధ వాడికి తనను తాను అంచనా కట్టుకోగల ఇంగితాన్ని కలిగించింది. అందువల్లనే వాడు రాకుమారికి సెలవని చెప్పి వెళ్ళిపోయాడు. ఇందులో చిత్తభ్రమ అంటూ ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.